అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులకు ప్రభుత్వం అయితే మనకు కీలక ప్రకటన అయితే చేసింది. అంటే ఫైనల్ డేట్ అనేది ప్రకటించేసి కొత్త అర్హుల జాబితా అనేది కూడా తీసుకురావడం జరిగింది. కేవలం ఈ అర్హతలు ఉన్నటువంటి వారిని మాత్రమే ఇక్కడ అర్హుల లిస్టులో అయితే ఉంచడం జరిగింది. మిగిలినటువంటి వారందరినీ కూడా అర్హుల లిస్టులో నుంచి ప్రభుత్వం అయితే తొలగించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు చేసుకోవాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, ఎప్పటి నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం నుంచి 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు పిఎం కిసాన్ 21వ విడత, మొత్తం కూడా 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేస్తారో అప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మీ బంధువులు, స్నేహితులలో ఉన్నటువంటి రైతులు కూడా వివరాలు తెలుసుకుని ఈ పథకం ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వివరాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోలో మీకు ఎదురుగా మనకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, నల్ల కలర్ లో ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి సపోర్ట్ చేయండి. మీ derangula Mahesh ఛానల్ గత 5 నుంచి 6-7 సంవత్సరాల నుంచి కూడా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సమాచారాన్ని చేరవేస్తూ ఉంది. మరి తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేసి ఇంకా ఎవరైనా సరే కొత్త వారు కానీ పాత వారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఇప్పటికే తొలి విడత కింద అన్నదాత సుఖీభవ రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, పిఎం కిసాన్ 20వ విడత కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలను అందించినటువంటి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. అంటే తొలి విడతలో ఆగస్టు నెలలో 7000 రూపాయలు అందించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు రెండో విడత 7000 రూపాయలు అందించేందుకు సిద్ధమైపోయింది. మరి రెండో విడతకు సంబంధించి మనకు ఏర్పాట్లు అయితే పూర్తయిపోయినాయి. ఏర్పాట్లు పూర్తయిపోయి ఈ అర్హతలను పరిగణలోకి తీసుకుని కొత్త అర్హుల జాబితాను కూడా ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. ముఖ్యంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ కొన్ని అర్హతలు అనేటివి కలిగి ఉండాలి. ఇప్పటికే అర్హతలైనటువంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే తొలగిస్తుంది. దాదాపు మన ఆంధ్రప్రదేశ్ లో 3 లక్షల మందికి పైగా లబ్ధిదారులను ఈ పిఎం కిసాన్ పథకం నుంచి తొలగించడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వం ఏ అర్హతలను పరిగణలోకి తీసుకుందని చూస్తే చిన్న సన్నకారు రైతులు మాత్రమే ఉండాలన్నమాట. అంటే భూమి 5 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా వారికి ఈ యొక్క పథకాలు ఏవి కూడా వర్తించవు. అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ రెండు కూడా వచ్చేటువంటి అవకాశం లేదు. చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనేది వర్తిస్తుంది. ఇట్లా భూమి ఎక్కువగా ఉండి కూడా ఈ పథకాలకు అప్లై చేసుకున్నటువంటి వారిని కేంద్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. అలాగే మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హత అనమాట. అంటే భార్యాభర్తలు ఇద్దరికి కలిపి చెరు 2 ఎకరాలు ఉందనుకోండి, ఈ 2 ఎకరాలు చెరొక 2 ఎకరాలు ఉన్నాయి కదా, మాకు 5 ఎకరాల లోపే భూమి ఉంది కదా, మేమిద్దరము పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ పొందొచ్చు అని చెప్పి చాలా మంది భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ సాయాన్ని పొందుతున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఒకే రేషన్ కార్డు పైన ఒకే ఇంట్లో భార్యాభర్త ఇద్దరు కూడా ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కనుక పొందుతూ ఉంటే వారిని ఇక్కడ తొలగించేయడం జరిగింది, లిస్టులో నుంచి తీసేయడం జరిగింది. మరి ఈ విధంగా ప్రభుత్వం అయితే మనకు ఈ అనర్హతలు ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగిస్తూ ఉందంట. దాంతో పాటుగా ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఫార్మర్ ఐడి అనేది దాన్ని తీసుకొచ్చింది. అంటే ఆధార్ కార్డు మాదిరి రైతులకు ఒక ఐడెంటిటీ కార్డు అనమాట, ఒక ఐడి అయితే తీసుకొచ్చింది. మరి ఈ యొక్క ఐడి, ఫార్మర్ ఐడి చేసుకున్నటువంటి వారిని కూడా మనకు తొలగిస్తూ ఉన్నారు. దాంతో పాటుగా సాంకేతిక కారణాలు, ముఖ్యంగా వెబ్లాండ్ లో మీ భూమి వివరాలు కనపడకపోవడం, అంటే ఆన్లైన్ లో మీ భూమి వివరాలు కనపడకపోవడం, ఇక రెండో చూసుకుంటే మనకు ఈకేవైసీ లేకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం, ఈ కారణాలన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మిమ్మల్ని తీసేస్తూ ఉందన్నమాట. ఈ లిస్టులో నుంచి మిమ్మల్ని తొలగిస్తూ ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది పిఎం కిసాన్ పొందుతుంటే అందులో 31 లక్షల మందికి అనర్హత ఉందని చెప్పి తొలగించింది అన్ని రాష్ట్రాలతో కలిపి. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో కూడా దాదాపు 3 లక్షల మందిని తొలగించినట్లు సమాచారం. ప్రస్తుతానికైతే మన ఆంధ్రప్రదేశ్ లో 42 లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుండేది. ఇప్పుడు తొలగించిన వారితో తీసేస్తే ఒక 3 లక్షల మందిని తీసేస్తే మనకు 38 నుంచి 39 లక్షల మందికే ఇక్కడ మనకి యొక్క పిఎం కిసాన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంతో పాటు అన్నదాత సుఖీభవ కూడా ఈ యొక్క అర్హతలు అనేవి వర్తిస్తాయి అనమాట, ఈ రూల్స్ అనేవి వర్తిస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ అనర్హతలు కనుక మీరు కలిగి ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది రాదనమాట, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఇవన్నీ కూడా రూల్స్ అన్నింటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని ఇప్పుడు కొత్త అర్హుల జాబితాలను కూడా సిద్ధం చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఆన్లైన్ లో మీ పేరుందా లేదా, అంటే అర్హుల లిస్ట్ లో మీ పేరుందా లేదా అని చెప్పి తెలుసుకోవడానికి మనకు అనేక మార్గాలు ఉన్నాయి. ఒకటి రైతు సేవా కేంద్రాల ద్వారా తెలుసుకోవచ్చు, లేదా ఇంట్లో కూర్చునే ఫోన్లోనే గూగుల్లోకి వెళ్ళి ఈ పిఎం కిసాన్ వెబ్సైట్ లోకి వెళ్ళి, అలాగే అన్నదాత సుఖీభవ వెబ్సైట్ లోకి వెళ్ళి కూడా మీరు అర్హులా కాదా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అని చెప్పేసి మీరు చెక్ చేసుకున్నటువంటి అవకాశం అయితే మీకు ఉందన్నమాట. మరి ఈ విధంగా కనుక మీరు చెక్ చేసుకుంటే ప్రభుత్వం, రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు డబ్బులు అయితే వేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పథకానికి ఈ యొక్క అనర్హతలన్నీ కూడా చూసాము. దీంతో పాటుగా 6 స్టెప్ వ్యాలిడేషన్ అండి, 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీకు చిన్న సన్నకారు రైతులు అయినా కానీ మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇవ్వమని చెప్పేసి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, మెట్టా మాగాని అంటే భూమి 15 ఎకరాలు అట్లా ఉండడం, లేదా మీకు ఒక కారు కలిగి ఉండడం సొంతంగా, లేదా మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, లేదా మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండటం, అలాగే మనకు మీకు పట్టణాల్లో అంటే మున్సిపాలిటీల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువగా స్థలం ఉండడం, ఇలాంటివన్నిటిని కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంది. పరిగణలోకి తీసుకుని ఈ యొక్క అనర్హతలు ఉన్నటువంటి వారందరినీ కూడా పక్కన పెట్టేసింది. మరి ఖచ్చితంగా ఈ అర్హతలు ఏంటనేది చూస్తే ముఖ్యంగా మెట్టా మాగాని అంటే ఈ యొక్క చిన్న సన్నకారు రైతులుగా ఉండాలి, భూమి 5 ఎకరాల లోపే ఉండాలి, అలాగే వ్యక్తిగత రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి. ఇవన్నీ కూడా కలిగి ఉన్నటువంటి రైతులనే ప్రభుత్వం అర్హులుగా ప్రకటించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద తొలి విడతలో దాదాపు 80 లక్షల మంది రైతులుంటే అందులో సగం మందికి మాత్రమే డబ్బులు వేయడం జరిగింది. అంటే 47 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ధారించి గత ఆగస్టులో ఇచ్చినటువంటి తొలి విడతలో కేవలం 47 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రెండో విడత మనకు ఈ యొక్క డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. మరి రెండో విడత తీసుకున్నటువంటి రైతులంతా కూడా సిద్ధంగా ఉండాలని చెప్పేసి, అంటే తొలి విడత డబ్బులు ఆగస్టు నెలలో ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇక్కడ రెండో విడత డబ్బులను కూడా ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా తొలి విడత డబ్బులు వచ్చినటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ రెండో విడత డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్న వారు, గత తొలి విడత వేసినప్పుడు సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ కానటువంటి వారు, వారందరూ కూడా మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే ఈ రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు మీకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా వెబ్లాండ్ లో మీ వివరాలు నమోదయ్యాయి లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. వెబ్లాండ్ లో కనుక మీ వివరాలు నమోదు కాకుండా ఉంటే ఇలా నమోదు కానటువంటి వారికి తొలి విడతలో డబ్బులు రాలేదు. అటువంటి వారు ఎవరైనా మీకు డౌట్ ఉందనుకుంటే మీకు ఆన్లైన్ లో 1B ఇట్లాంటివి రావాలన్నమాట. ఆన్లైన్ లోకి వెళ్ళి మనం చెక్ చేసి 1B వస్తే కనుక మీకు ఆన్లైన్ ఉన్నట్టు, 1B రాకపోతే ఆన్లైన్ లేనట్టు అనమాట. చాలా సింపుల్ గా తెలుసుకోవచ్చు మీకు. కాబట్టి మీకు ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఆన్లైన్ లో వివరాలు ఉన్నాయో లేదో తెలుస్తుంది. ఒకవేళ లేవనుకోండి, మీ ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీ భూమి వివరాలను మీరు మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే ఆన్లైన్ చేస్తారు. ఇది ఒకటి చెక్ చేసుకోవాలి. రెండోది ఈకేవైసీ. ఈకేవైసీ అనేది చాలా ప్రధానమైంది. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఈకేవైసీ మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఈకేవైసీ ఉంటేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ డబ్బులు కానీ వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే, మీరు వెంటనే కూడా మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈకేవైసీ చేసుకోవడానికి ఇంట్లో కూర్చుని ఈకేవైసీ చేసుకోవచ్చు. మీ యొక్క ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఈ యొక్క ఫోన్ నెంబర్, ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేయండి. రైతు ఆధార్ ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి మీరు అక్కడ ఓటీపీ వస్తుంది మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు. ఈ యొక్క ఓటీపీ అనేది ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలా కాకుండా ఇట్లా చేసుకోలేమనుకున్నటువంటి వారంతా కూడా మీ సేవకు వెళ్ళి మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే వాళ్ళు అక్కడ మీ దగ్గర వేలిముద్ర వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయాలి. ఇప్పుడు ఈకేవైసీ అయిపోయింది కాబట్టి ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఈ బ్యాంక్ అకౌంట్ కి ఖచ్చితంగా ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఈ ఆధార్, ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ ఉంటుందో అప్పుడే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. మరి ఈ విధంగా ఆధార్, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకుని మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్ కి, లేదు ఇట్లా వీలు కాలేదు ఆధార్, ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడానికి అనుకుంటే మీరు నేరుగా పోస్ట్ ఆఫీస్కి లేదా మరొక బ్యాంకుకి వెళ్ళి మీరు యొక్క అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఖచ్చితంగా కొత్త అకౌంట్ అనేది ఈ విధంగా మీరు కనుక కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత మీ ఖాతాల్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఇక ఫైనల్ గా మీరు ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకోవడానికి మీరు పిఎం కిసాన్ జాబితా అయితే కనుక pmkisan.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళండి. మీ ఫోన్లోనే గూగుల్లో ఈ వెబ్సైట్ కనుక కొడితే మీరు లింక్ అనేది సెర్చ్ చేస్తే అక్కడ మీకు వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. అందులో బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఎంటర్ చేసేసి మీ ఊరు పేరు కనుక ఎంటర్ చేస్తే అక్కడ మీ ఊర్లో ఎవరెవరికి వస్తుంది మీతో పాటు పిఎం కిసాన్ అని చెప్పేసి ఆ లిస్ట్ లో వస్తుంది అనమాట. లిస్ట్ లో కనుక మీ పేరు ఉందనుకోండి, ఖచ్చితంగా మీకు ఈ పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చినట్లే. ముఖ్యంగా పిఎం కిసాన్ వస్తుంది ఈ పిఎం కిసాన్ జాబితా కాబట్టి. మరి ఈ విధంగా పిఎం కిసాన్ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. ఇక రెండోది చూసుకుంటే అన్నదాత సుఖీభవ.
ఈ అన్నదాత సుఖీభవ పథకంలో మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఇది చాలా ప్రధానమైంది. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రైతులకు 14,000 రూపాయలు ఇస్తుంది. 3 విడతల్లో 14,000 రూపాయలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం 3 విడతల్లో 6. ఇట్లా ఈ విధంగా కనుక మీరు అప్డేట్ చేసుకుంటే ఈ యొక్క లిస్ట్ లో మీ పేర్లు కనుక ఉంటే మీకు ఖచ్చితంగా ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి annadaathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్ లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈ యొక్క వెబ్సైట్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు బెనిఫిషరీ మనకి ఏదైతే now your status అని చెప్పి ఉంటుంది. పిఎం కిసాన్ జాబితాలో ఎలా చెక్ చేసుకున్నాం అదే విధంగా ఇక్కడ మనకు అన్నదాత సుఖీభవ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. ఇక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. Now your status పైన క్లిక్ చేస్తే మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసేస్తే ఈ యొక్క అన్నదాత సుఖీభవ జాబితాలో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. మరి ఈ విధంగా మీరు అన్నదాత సుఖీభవ లిస్ట్ లో మీ పేరుందా లేదా తెలుసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ లిస్ట్ లో కూడా మీ పేరుందా లేదా తెలుసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండో విడత 7,000 రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది. ఇప్పటికీ ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకుని ఉండాలి. మరి ఈ నెల చివరి వారంలో డబ్బులు అయితే వేస్తున్నారు. ఫైనల్ డేట్ ఫిక్స్ అయిపోయింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 లక్షల మందికి పైగా రైతులకి డబ్బులు వేయనున్నట్లు సమాచారం. మరి డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండండి.